రాష్ట్రాలను కూడా అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా కురుస్తాయి, అలాగే మనకు ఎండలు ఏ విధంగా ఉంటాయి, అలాగే తెలంగాణలో మనకు ఎక్కడెక్కడ వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందనే వివరాలని కూడా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదండి. దయచేసి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ కూడా మనకు గత వారం రోజుల ముందు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయి. ఇక ఎక్కువ భాగం చూసుకుంటే మనకు ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లోనే వర్షాలు కురవడం జరిగింది. ఇక రాయలసీమ జిల్లాల్లో వర్షాలు అయితే పడలేదు. ఇక మరొకసారి ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించింది. ఇక దీంతో పాటు కూడా మనకు మరొక 2 రోజుల పాటు కూడా ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఏపీ వాతావరణ శాఖ అయితే తెలియజేస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ వాతావరణ సమాచారం. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా పరిస్థితి ఇదే విధంగా ఉంది. గత వారం రోజుల పాటు కూడా వర్షాలు అయితే భారీగా కురిశాయి. కొన్ని వేల ఎకరాల్లో రైతులు కూడా పంటలు నష్టపోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు వర్షాలు అయితే తగ్గుముఖం పట్టి ఎండలు అయితే దంచి కొడుతున్నాయండి. ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి రైతులు, ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మనకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం, భారత వాతావరణ శాఖ అయితే సూచిస్తున్నాయి. ఇది ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణ సమాచారం.